ఇవేంటి, ఏం చేస్తున్నావు?
పసుపు.
ఎందుకు చేస్తున్నావు ఇది?
భూదా వరకు. భూమి మొన్న జరగలేదా, అందుకోసం అని తల్లి అందరినీ మంచిగా చల్లంగా ఉంచాలని ఇగో తొమ్మిది తీరు ఇత్తనాలు.
ఇంకా?
కనుము, కుడుక.
కుడుక కుడుకనే పెట్టుడా, కొబ్బరికాయ కొట్టి పెట్టుడా?
కుడుక కుడుకనే.
అయ్యో.
కొబ్బరికాయ ఒక వక్క పెట్టాలి. ఐదు బూరెలు.
బూరెలు పెట్టినవా? అగరబత్తులు ముట్టించుడా?
తల్లి నీ బాంచను.
అది కూడా అందులోనేనా?
అందులో ఇంకేం.
మరి ఇంకొంచెం లోపలికి ఎట్టది కప్పితే అందులో ఉంటుంది.
ఏం కాదు.
ఏంటి, కొబ్బరికాయ కొడతావా? మరి గచ్చున్నోళ్ళు ఏం చేసుడు?
గచ్చున్నోళ్ళు బయట చేసుకోవాలి, గచ్చన్నే వాళ్ళు కొట్టుకోవాలి, ఏమైతే. కొబ్బరికాయ. బస్.
ఇదేంటిది?
పసుపు కుంకుమ.
ముందు వేసినావుగా ముగ్గు.
వేసిన, మళ్ళీ కూడా వేసిన.
ఏ కొడుపుడా? మంచిగా మొక్కుర్రి మీరు కూడా అందరూ.
మొక్కుర్రి, మంచిగా మొక్కుర్రి.
మళ్ళా భూమి కదలద్దు మళ్ళా అని మొక్కు చేయచ్చు.
ఇదంతా ఊడుతున్నాను ఇక. మన నీళ్ళు తెపోసేయంచు మగ్గు.
ఎట్లా ఎట్లా పెట్టు గౌతమక్క?
అట్లా మళ్ళీ ముగ్గేసుడా?
ఆ ముగ్గును తొక్కద్దు. తవ్విరా దాన్ని ఇప్పుడు? ఓ గౌతమక్క, దీపాలు ఎట్లా పెట్టు?